మొత్తం కాయ అయింది, మొత్తం ఒక పూత కూడా రాలే.
ఉమ్,
కాపు మొత్తం కాపు అయిపోయింది.
ఉమ్, ఆ,
ఇంచుంచు కాయ ఉంది. ఇగో ఇప్పటికి పచ్చికాయ కూడా ఉంది బాగా.
ఉమ్,
పచ్చికాయ అయితే లాస్ట్ దానికి చూడెట్టుందో ఇంచు ఇంచు కాయే, ఇంచు మన గెల్ల కాసినట్టు కాసింది.
ఉమ్, ఆ, ఆ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా రఘునాధపాలెం మండలం చింతగుర్తి గ్రామంలోని లింగనబోయిన లక్ష్మయ్య గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. మొత్తం ఒక 30 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. కౌలుకు తీసుకొని కొంత కొంత సొంత భూమిలో మొత్తం ఒక 30 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. అందులో ఒక 15 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. అందులో మన రకాలు ఒక 3 రకాలు సాగు చేస్తున్నారు. ఎట్లా ఉంది ఏంది, మొత్తం మల్చింగ్ షీట్ వేశారు తోటకి, ఖర్చు ఎట్లా వచ్చింది ఏంటనేది కొంత మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మొత్తం మీరు 15 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. 30 ఎకరాలు అసలు మొత్తం సాగు చేస్తున్నారు. కొంత వరి పొలం, కొంత పత్తి, మొక్కజొన్న, కొంత ఒక 15 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు.
ఇంత బొప్పాయి
15 ఎకరాలు మొత్తం ఇదే మల్చింగ్ షీటే వేశారు.
మల్చింగ్ సీడే,
ఒక ఎకరానికి ఎంత కావచ్చండి మల్చింగ్ షీటు డ్రిప్కి?
మల్చింగ్ సీడు టిప్పు మొత్తం 50,000 దాకా అయిపోయింది.
50,000 వరకు మల్చింగ్ షీట్ అయితే, డ్రిప్ పైపులకి అయితే, వీటి కలెక్షన్ వీటన్నిటికి సంబంధించి ఒక 50,000 వరకు ఖర్చు అవుతుంది.
టిప్పు పైపు అన్ని 50,000 అయితే.
ఓకే, ఇప్పుడు మీరు ఎంచుకున్న ఈ రకం ఏంటండి?
మనీ అండి, మనీ బాగుంటుందని నీడు వేసిన ఒక ఎకరం, ఒక ఎకరం వేసినాం బాగుందని 7 4 ఎకరాలు వేసినాం.
పోయిన సంవత్సరం కూడా వేశారు మీరు.
4 ఎకరాలు బాగా కాసింది. కాపు అయితే
ఇది కాపు విషయంలో ఎట్లుంది? మీరు వేసిన దగ్గర నుంచి దీన్ని ఎట్లా ఉంది ఏందని కొంచెం మాకు చెప్పండి.
ఈ కాపు వేసిన కాడ నుంచి మంచిగానే ఉంది తోట, మంచిగానే వచ్చింది ఏపుగా.
ఉమ్, ఉమ్,
దీనికి పెద్ద మందులు కూడా ఏం పట్టలే.
ఉమ్,
కాపు మట్టికి బాగా కాసింది.
ఉమ్, ఉమ్,
వచ్చింది వచ్చినట్టు కాయ అయిపోయింది. మొత్తం కాయ అయింది. మొత్తం ఒక పూత కూడా రాలే.
ఉమ్,
కాపు మొత్తం కాపు అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు కాపు అంతా అయిపోయి కొద్దిగా ఆగింది తోట, బరువు కింద బాగా
ఉమ్. బరువు కింద పండుకాయ ఉండేసరికి ఇంకా ఫ్లవరింగ్ అనేది కొద్దిగా ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఉమ్,
కాపు అయితే మంచిగా పడ్డది.
ఉమ్,
అంత బాగానే కొద్దిగా రేట్ కానీ కొద్దిగా తేడా ఉంది.
ఉమ్. పోయిన సంవత్సరం ఎట్లా అమ్మారు మీరు?
అంత అల్లకెళ్ళిపోయింది, మంచి రేటే పోయింది.
ఉమ్, ఉమ్.
ఇది హై రేటు పడ్డది, 20,000 పడ్డది
అంటే ఇది ప్రాబ్లం ఏంటంటారు దీనికి?
కలిపి. ఇది ఏం లేదు కానీ కొద్దిగా లైట్ కొద్దిగా ముడత వస్తుంది వెనక, ఎండినాక కొద్దిగా ముడత వస్తుంది లైట్ కొస.
కాయ ఎండినాక ముడత వస్తుంది, కొసలు ముడత వస్తుంది. ఆ,
అయితే దాన్ని మంచిగా అల్లేసి తొక్కితే షాప్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
రాశిలో పోసి తొక్కినాం అనుకో షాప్ అయింది మంచిగా. అలా ఏం కనుక్కోలే, పోయినసారి వేసిన అల్ల చల్లితే కనుక్కోలే అసలు.
ఉమ్,
వాళ్ళు హై రేటు పెట్టారు, 20,000 పోయింది.
ఉమ్. 20,000 పోయింది.
అయితే
పోయినసారి మీరు వేసింది చూసే మళ్ళీ చుట్టుపక్కల ఒక ఐదు ఆరుగురు అడిగారు.
అదే అదే బూడిదం పడాలు కూడా ఇచ్చినాం.
ఉమ్, ఉమ్,
మా దాన్ని చూశారు వాళ్ళు, చూసే మాకు కావాలి విత్తనం అంటే ఇచ్చిన 10 10 ప్యాకెట్లు పెట్టారు వాళ్ళు.
ఉమ్, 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 మీరు ఒక 50 ప్యాకెట్లు తీసుకున్నారు.
వాళ్ళు కూడా బాగుందంట. మేము 50 ప్యాకెట్లు పెట్టినాం.
ఒక 4 ఎకరాలు.
4 ఎకరాలు వేసిన ఇప్పుడు. 4 ఎకరాలు కూడా ఇట్లనే ఉంది మొత్తం తోటంతా. అయ్యన కొద్దిగా బాగా కాపాడలేదు కానీ ఈ మొత్తం ఇట్లనే ఉన్నాయి. ఈ విత్తనం మట్టికి బాగా పడ్డది.
వేరే రకానికి దీనికి తేడా ఏమంటారు?
వేరే రకం కొద్దిగా కొమ్మకులుడు కూడా బాగా వచ్చింది. దీని కొద్దిగా కొమ్మకులుడు కూడా తక్కువ. ఇదైతే ఇక కాయ అయితే పడిపోయిద్ది, పక్కా పడిద్ది.
పక్కా పడిద్ది.
కొన్ని వీటిలో ఎంత ఎత్తు పెరిగి కాయ పడదు, ఇదైతే పడిపోయిద్ది.
కొద్ది ఎత్తు నుంచే.
కొద్ది ఎత్తు నుంచి కాసుకుంటూ పోతూనే ఉంటది ఇక, ఏడ ఆగదు కాయ. మొత్తం ఇక కాయ మొత్తం ఏడ చూసినా కాయలే.
ఓకే.
అదే ఇదైతే పెరిగి కాయలు పడవు, ఒక్కొక్కసారి ఆగిపోయిద్ది కాపు. కానీ మంచి విత్తనం ఇది. కొద్ది రేట్ కానీ కొద్దిగా తేడా కానీ మరింత ఉన్న వాళ్ళు ఒక ఎకరం వేసుకోవచ్చు, 2 ఎకరాలు ఎకరం అలా కలిపి అమ్ముకోవచ్చు, బాగుంటది.
కాపు అయితే కన్ఫర్మ్ గా పడిద్ది.
కాపు అయితే గ్యారంటీ.
నల్లి విషయంలో ఎట్లా ఉందంటారు?
నల్లి కూడా కొద్ది తక్కువే దీనికి, దానంత నల్లి లేదు, ఇది కొద్ది తక్కువే. మంచిగా ఒక 4 రోజులకి 5 రోజులు మందు కొట్టుకుంటే ఇది మళ్ళా కాపాడుద్ది. ఏరి ఒకసారి ఏరి మళ్ళా 2-3 రోజులకి ఒకసారి కొట్టుకుంటే మళ్ళా కాపాడుద్ది.
ఇప్పుడు హైట్ విషయంలో ఎట్లా ఉందంటారు?
హైట్ కూడా కొద్దిగా బాగానే పెరిగిందండి, ఎందుకంటే కొద్దిగా పెంట పోసిన బలం గడ్డగా కొద్దిగా పెరిగింది బాగానే. ఇంత పెరగలే, ఇంత ఉంది, ఇది కొద్దిగా బాగానే పెరిగింది. ఇంత మాత్రం పెంచి కాపాడితే చాలు.
ఇప్పుడు మల్చింగ్ షీట్లు వేసారు, మీరు అచ్చు ఎట్లా పెట్టుకున్నారు?
ఎకరానికి 20 అయితే ఆడిపోతుంది. అచ్చు 16, 12, 16,
12 16 పెట్టుకున్నారు. రెండు వైపులు మొక్క వేసారు.
రెండు వైపులు మొక్క. 12
మందు డ్రిప్ ఎట్లా, మందు కట్టలు ఎక్కిస్తారా లేకపోతే
మందు కట్టలే ఇక దాని ద్వారానే డిప్పి ద్వారాగా ఎక్కిటే మందు.
డ్రిప్ ద్వారానే?
మందు సల్లుడు వీళ్ళు ఏం లేదు, ఇక మొత్తం డిప్పి ద్వారా ఎక్కిటే.
ఓకే.
అన్ని పొటాసు, కాల్షియం అన్ని.
పెట్టుబడి ఎంత అయ్యి ఉండొచ్చు అండి
పెట్టుబడి అయిద్దండి
ఎకరానికి? ఎంత అన్న అందాజుగా?
ఎకరానికి 60-70 వేలు అయిద్ది.
బాగా దగ్గర కాపు, బాగా చిక్కటి కాపు, గనుపు గనుపు కాయబడిద్ది.
దగ్గర కాయ అయితే ఆడ పోలే, మొత్తం సరి మందులు కూడా కొట్టలే. ఈడు వీడు బాగా కొట్టినా కానీ ఈడు కొట్టలే సరిగా. భారీ ఎత్తున తోటగా కొట్టలేక
మొత్తం 15 ఎకరాలు.
15 ఎకరాలు ఏం కొడతా తేప పర్వాలే, బాగానే కాసింది.
ఇప్పుడు ఇంకా రకాలు వసుంధర ఒకటి, వెంకి ఒకటి వేసారు.
వెంకి బాగుందండి, అది కూడా బాగా కాసింది. కాకపోతే అది కొద్దిగా అంతా మిచ్చింగ్ పడ్డది ఏరే దాంట్లో, అది కూడా బాగానే కాసింది. వెంకి బాగుంది. నువ్వు వెంకి వేయాలి ముందుకి, వెంకి వేస్తా బాగుంది. అది కాయ కూడా మంచిగా ఉంది బారుగా.
ఇప్పుడు ఇది పడ్డ కాపు ఒక ఎకరానికి ఎంత అవ్వచ్చు అండి? ఇప్పుడు పడ్డ
ఇది ఇప్పుడు పడ్డ కాపు మట్టికి ఎకరానికి 20 25 పక్కా.
25.
ఇది ఎకరానికి 25 పక్కా.
అది వెంకీ ఎట్లుంది? వెంకీ ఎట్లా అవుతుంది చూడవచ్చండి.
వెంకీ కూడా బాగానే ఉంది. అది కూడా 20 అయింది. వెంకీ అయితే 20 అయింది. అది కూడా మంచి కాపు పడుతుంది అది. వెంకీ ఇది ఐద్ది కానీ కొద్దిగా ఏరే విత్తనం పెట్టినా అది కాదు. అది
వేరే రకాలు ఉన్నాయి, కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయి.
అటు ఇటుగా ఉన్నాయి.
అవి కూడా బాగానే ఉన్నాయి కానీ కాస్త నల్లి ఎఫెక్ట్ ఉండడం వల్ల
కొద్దిగా నల్లి పడ్డది. ఇప్పుడు కాపడే ముందర నల్లి పడ్డది. కొద్దిగా వెనక వేసిన ఇంకా నల్లి పడ్డది అది.
పోయినసారి కూడా మీకు వీడియో తీసినాం.
పోయినసారి కూడా
ఇది డిసెంబర్ లో తీసినాం, ప్లస్ మళ్ళీ ఫిబ్రవరిలోనే తీసినాం.
అదే అది రెండు టెప్పులు వచ్చింది నీళ్ళు రెండు సార్లు.
అవును, రెండు సార్లు దిగేశారు. బాగా చాలా బాగుంది తోట. ఇంత ఎత్తు పెరగలే, కొద్ది తక్కువ ఎత్తు పెరిగింది కానీ బాగా కాపాడింది.
తక్కువే పెరిగింది కానీ కాయ బాగింది. అలానే బాగింది.
అది చూసే చాలా మంది అడిగారు ఈ విత్తనం గురించి చాలా మంది.
చాలా మంది అడుగుతారు, మాది చూశారు ఇప్పుడు కూడా మాకు ఆ విత్తనం ఇస్తే బాగు అని అంటారు. అడుగుతారు చాలా మంది విత్తనాలు. ఆ పొట్టి విత్తనం ఏ విత్తనం కానీ
మిక్సింగ్ చేసుకుంటే మాత్రం సన్నాల్లో అమ్ముకోవచ్చు. మిక్సింగ్ లేకపోతే కొద్దిగా అటు ఇటుగా రేట్ కొద్దిగా వేరియేషన్ పోయే అవకాశం ఉంటుంది.
ఒక అటు ఇటు కానీ కాపు అయితే పడిద్ది.
పక్కా కాబడింది.
కాపు పడకుండా పోదు అసలు తోట. ఎందుకంటే ఒక ఏ తక్కువైనా ఏం కాదు, కాయాలి.
అదే అదే.
అది కాయాలి కానీ ఒక ఏ తక్కువైనా ఏమైంది, కాయ అసలు కాయాలకుండా పోతే మనకి అంత పెట్టుబడి అంత దండగ అయిపోయింది. అందుకోసం ఇది బాగుంది విత్తనం. ఇది ఆడ పెడతాం ఇక. అసలు అంతా పెడదామని మా అంతా పెట్టిన పోయేదే. ఒక రూపాయి తక్కువ పోయినా ఏం కాదు, ఇదే అంత పెట్టినట్టు పోయేది ఇదే. ఎందుకంటే మరి నమ్మకం కాదు.
అదే అదే.
ఒక 2 నెలలు తక్కువ పోయినా ఏమైంది, కాటా కూడా వచ్చింది కాయ. కాటా కూడా బాగా వస్తుంది.
రంగు కూడా బాగుంటది, ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువ.
అదే ఏం కాటాకు వస్తుంది. కూలీలు అలా నీడు కోసారు, ఒక్కొక్కరు 50 కేజీలు 60 కేజీలు కోసారు, ఎలా 30 కేజీలే ఏరే విత్తనాలు. అందుకోసం ఇదే పెట్టాలి.
ఓకే.
ఎందుకంటే ఒక 2 వేలు తక్కువ పడ్డా మనకి కాపు పడి నమ్మకం, పంట అయితే నమ్మకం.
ఓకే అండి.